పాత్రికేయ మిత్రులకు స్వాగతం. మరో ఉద్యానంగా మారనున్న తిరువూరు నియోజకవర్గాన్ని కిడ్నీ బాధితుల సమస్యకు పరిష్కారం చూపాలని చెప్పి ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదవ తేదీలలో జరగనున్న పాదయాత్రలో కిడ్నీ బాధితులు ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని స్వాగతం పలకాలని చెప్పి గ్రామ గ్రామాన జరిగే ఈ పాదయాత్ర వంద కిలోమీటర్ల మేర CPI చేపట్టింది. దానిలో భాగంగా ఈ రోజున ప్రభుత్వాలు, పాలక వర్గాలు నిర్లక్ష్యం వహిస్తున్నటువంటి తరుణంలో కృష్ణానది చెంతనే ఉన్న కృష్ణా జలాలు తిరువూరు నియోజకవర్గానికి సరఫరా కావు. యాభై కోట్లు వాగ్దానం చేస్తామని చెప్పినటువంటి నాటి ప్రభుత్వ పాలకులు నీటి మూటలు అయిపోయినటువంటి పరిస్థితి. కేవలం కంటినీటి తుడుపుగా కృష్ణానది నీళ్లని ట్యాంకుల ద్వారా సరఫరా చేస్తూ ఆ ట్యాంకులలో చిరుకప్పలు విన్యాసం చేస్తూ ఉంటాయి, తోక చేపలు నాట్యమాడుతూ ఉంటాయి. ఇది కార్పొరేషన్ వారు లేదా పంచాయతీ వారు లేదా వాటర్ రిసోర్సెస్ వారు చేసేటువంటి సప్లై చేసేటువంటి వాటర్లో ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి ఇవాళ రోజుకొకళ్ళు పిట్టల్లాగా రాలిపోతున్నటువంటి పరిస్థితి, ఊపిరిలు వదులుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అందువల్ల నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేసేటువంటిది, CPI మరో ఉద్దానంలాగా మారనున్నట్టు ఏకొండూరు, గంపలగూడెం, గుమ్మల్లంక, విస్సన్నపేట, తిరువూరు. అందువల్ల రాబోయేటువంటి కాలంలో పెద్ద ఎత్తున ప్రజల్ని మరింత చైతన్యవంతం చేయడం ద్వారా పాలకుల మీద ఒత్తిడి తీసుకొచ్చేటువంటి కార్యక్రమాన్ని, ఈ పాదయాత్ర కార్యక్రమాన్ని చేపట్టాం. అలాగే కొండపల్లి పారిశ్రామిక వాడల్లో కాలుష్యాన్ని నివారించాలని చెప్పి విజయవాడలోని ప్రజలు కూడా కల్తీ నీరు తాగేటువంటి పరిస్థితి, కాలుష్యం నీరు తాగుతున్నటువంటి పరిస్థితి, కాలుష్య కోరల్లో కొట్టుమిట్టాడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. కాబట్టి ఈ రోజున ఈ పాత్రికేయ సమావేశం ద్వారా ఈ పాదయాత్ర జయప్రదానికి అందరూ తోడ్పడాలని చెప్పి ఇరవై తొమ్మిదవ తేదీన ఇరవై ఏడవ తారీఖు ఉదయం తొమ్మిది గంటలకు ఖచ్చితంగా CPI రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారు పాదయాత్రను ప్రారంభిస్తారు. అలాగే లెనిన్ సెంటర్లో జరిగేటువంటి ముగింపు సభలో CPI జాతీయ సమితి కార్యదర్శి NARAYANA గారు, అలాగే CPI రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారు, CPI మరో జాతీయ సమితి కార్యదర్శి మాజీ రాజ్యసభ సభ్యులు అజిత్ పాషా గారు తదితరులు పాల్గొంటారు. నాలుగు గంటలకి కలెక్టర్ తోటి బాధితులతోటి ములాఖత్ కార్యక్రమం ఉంటుంది. తర్వాత బహిరంగ సభ లెనిన్ సెంటర్ జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ప్రజల ద్వారా, పాత్రికేయ ప్రపంచం ద్వారా పాదయాత్ర జయప్రదానికి అన్ని రాజకీయ పార్టీల వారు అందరూ కూడా సంఘీభావాన్ని ప్రకటించి మద్దతు తెలియజేయవలసిందిగా, కిడ్నీ బాధితుల సమస్యల పరిష్కారం కోసం జరిగేటువంటి ఈ పాదయాత్రలో ప్రజలందరూ భాగస్వాములు కావాల్సిందిగా కోరుతున్నాను.